Google search. So ఈ google సెర్చ్ చెయ్యని భారతీయులు ఎవరైనా ఉంటారా? భారతీయులని కాదు, ప్రపంచంలో ఏ రష్యానో చైనా తప్ప ఆల్మోస్ట్ మీకు ఒక eighty eighty five percent of the countries so వీళ్ళు google సెర్చ్ అనేది చేస్తారు. కానీ ఇవాళ ఇది ఎంత ఒక ప్రమాదకరమైన విషయం అంటే మన భారతదేశంలో ఇవాళ మన మోడర్న్ సొసైటీ అని మాట్లాడుతున్నాం. ఇప్పుడు మీరు ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నారు, ఒక గదిలో భార్యాభర్తలు మీరున్నారు, ఇంకొక గదిలో మీ అబ్బాయి, ఇంకొక గదిలో మీ అమ్మాయి. సో వీళ్ళు చదువుకుంటున్నారు. వీళ్ళు వీళ్ళ గదుల్లో ప్రైవసీ అనబడే పేరు మీద ఏం చేస్తూ ఉంటారో ఎవరికి తెలియదు. ఒకవేళ మీరు మీ అబ్బాయి గదికి వెళ్ళాలి అంటే తలుపు ట్యాప్ చేయాలి, నాన్న నేను రావచ్చా అని అడగాలి. అతను ఎస్ అంటేనే మీరు వెళ్ళగలరు. అలాంటి ఒక సిస్టమ్ని మనం ఇవాళ ఫాలో అవుతున్నాం. అడిగితే ప్రైవసీ అని చెప్పి చెప్తున్నాం. సో జస్ట్ ఇమాజిన్ ఫ్రెండ్స్, ఒకరోజు సడన్గా ఎవరో మీ తలుపు తట్టారు, మీరు వెళ్ళి తలుపు తెరిచారు, ఎదురుగుండా ఎన్ఐఏ అధికారులు ఉన్నారు, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అధికారులు మీ ఇంటి ముందు ఉన్నారు. ఏమిటి అంటే మీరు చాలా పెద్ద నేరము చేశారండి. బాబోయ్, నేనా? నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, నేనేంటండి నేరం చేశాను? అలా కాదు, మీరు google సెర్చ్లో చెయ్యకూడని కొన్ని పనులు చేశారు కాబట్టి మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నాము. సో మీకు ఫైన్ పడవచ్చు, కోర్టుకు వెళ్తే శిక్ష కూడా పడవచ్చు అంటే ఎలా ఉంటుంది? కాబట్టి ఈ వీడియోలో విషయాలు మాట్లాడుతున్నాను. ప్రపంచ స్థాయిలో ఉండే దేశాలందరూ కూడా కలిసికట్టుగా google సెర్చ్లో ఇలాంటి విషయాలను మీరు టైప్ చేస్తే, సెర్చ్ చేస్తే, ఆ ల్యాండింగ్ సైట్ ఉంటుంది చూసారా, అందులోకి మీ పేరు మీ వివరాలు వెళ్ళిపోతాయి. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, తరువాత పోలీసులు మీ ఇంటికి రావచ్చు. ఇది ఇవాళ పరిస్థితి. ఏంటండి ఇదంతా అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మనము డీప్ సీక్ అని మాట్లాడుతున్నాము, చాట్ జీపీటీ అని మాట్లాడుతున్నాం. మీరు గమనిస్తున్నారో లేదో కంటిన్యూస్గా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనబడే సబ్జెక్ట్ తెలియకుండానే మన కంటెంట్లోకి వస్తుంది. సో ఇప్పుడు ఇది ఏంటి అని చూసారనుకోండి, ఒకప్పుడు ఇప్పుడు ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి మీద ఒక బాంబ్ విసిరాడు. బాంబ్ దొరకడము అంటే ఎంత కష్టమండి. మామూలుగా బాంబ్ మీ చేతిలో బాంబ్ ఉందంటే ఇదేదో పిల్లలు ఆడుకోవడానికి వాడే ఒక వస్తువులాగా చాలామంది చూపిస్తూ ఉంటారు. కానీ నిజంగానే మీ దగ్గర ఒక బాంబు ఉంది, ఇది ఇది పేలుతుంది అన్నారు అనుకోండి. అంటే ఇప్పుడు దీపావళి క్రాకర్స్ ఉన్నాయి చూసారా, ఒక్కొక్కటి పెద్ద స్థాయిలో పేలవచ్చు. సో ఇది ఎలా తయారు చేస్తారు అని చెప్పి మీ అబ్బాయికి ఒక క్యూరియాసిటీ లేదా మీకే వచ్చింది, how to make a bomb అని చెప్పి మీరు google సెర్చ్ కొట్టారు, యూట్యూబ్లో ఇది చూద్దాము అనే ప్రయత్నాలు చేశారు. సో నేను చెప్పింది వంద శాతము మీ విషయంలో జరగవచ్చు. మీకు ఇంటర్నేషనల్ సెక్యూరిటీ చట్టాలు ఇవే చెప్తున్నాయి. మీరు ఎవరైనా యూట్యూబ్లో కానీ గూగుల్లోకి వెళ్ళి కానీ బాంబులు ఎలా తయారు చెయ్యాలి అనబడే మీరు ఈ సెర్చ్ ఇంజిన్లో సెర్చ్ చేస్తే మీ మీద అరెస్ట్ వారెంట్ అనేది జారీ అవుతుంది. సో కోర్టులో మీ మీద శిక్ష అంటారు, ఫైన్ అంటారు, ఆరు నెలల నుంచి ఒక సంవత్సరము కూడా మీకు ఇంప్రిజన్మెంట్ అనేది జరగవచ్చు. ఇది ఫస్ట్ విషయం. సో బాంబ్ అనబడే మాట అంటే ఇల్లీగల్, మీకు అలాగే అన్లాఫుల్, నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన ఏ ఒక విషయాన్ని కూడా మీరు google సెర్చ్ చెయ్యకూడదు. ఎందుకు? వాళ్ళు అక్కడ గమనిస్తూ ఉంటారు. మీకు అనిపిస్తుంది, ఏమండి నేను నా ఇంట్లో నా ల్యాప్టాప్లో నా గదిలో కూర్చొని సెర్చ్ చేస్తే వాళ్ళకి ఎలాగండి తెలుస్తుంది అంటే, ఈ స్మార్ట్ ఫోన్ కొనేవాళ్ళు ఎలా కొంటారండి? మీరు షోరూమ్కి వెళ్తారు, వెళ్ళిన తర్వాత పలానా ఫోన్ బాగుంది అని అనుకుంటారు. అనుకున్న తర్వాత మీకు అక్కడ సేల్స్ మ్యాన్ ఏం చేస్తాడు? మీ జీమెయిల్ చెప్తారా? ఫస్ట్ ప్రశ్న ఇదే కదా, మీరు మీ జీమెయిల్ చెప్పాలి. ఎప్పుడైతే జీమెయిల్ని మీరు ఎంటర్ చేశారో మీకు గూగుల్కి సంబంధించిన మొత్తం యాప్స్ మీ ఫోన్లోకి యాక్టివేట్ అయిపోతాయి. సో ఇవాళ భారత్లో ఇది మోనోపలి అని చెప్పి కేసులు కూడా పెట్టారు. ఎలా కుదురుతుంది? అది నా ఇష్టం కదా, నా ఫోన్ అండి. నేను నా ఫోన్ కొంటే అందులో ఏముండాలి ఏం ఉండకూడదు అనేది నేను నిర్ణయించాలి. అలా కాదు కదా, జస్ట్ ఒక జీమెయిల్ అనేది ఇచ్చారు అనుకోండి, గూగుల్కి సంబంధించిన ప్రతి ఒక్క యాప్ కూడా మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. అలాంటప్పుడు google ఆల్రెడీ ఉంటుంది, google సెర్చ్ కొడతారు. కొట్టిన వెంటనే అక్కడ ల్యాండింగ్ సైట్లో అక్కడ ఒక రెడ్ ఫ్లాగ్ వస్తుంది, పలానా వ్యక్తి బాంబు ఎలా తయారు చెయ్యాలి అని చెప్పి సెర్చ్ చేస్తున్నాడు, సో ఇతని మీద నిఘా పెట్టండి, ఇది ఏ దేశము, ఏ రాష్ట్రము, ఏ నగరము, ఏ వీధి, ఏ ఫ్లాట్, ఇతను ఎక్కడ నివసిస్తాడు, ఇమీడియట్గా అక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఎలాగా? మీ ఫోన్ని పెట్టుకొని వాళ్ళు మిమ్మల్ని ట్రాక్ చేస్తారు. సో మనము ప్రైవసీ అని మాట్లాడుతున్నాం, ఉందా? ఎటువంటి ప్రైవసీ మనకు లేదు. మనం ఎక్కడికి వెళుతున్నాము, ఏం తింటున్నాము, ఎవరిని కలుస్తున్నాము, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతున్నాము, ప్రతిదీ కూడా you are being tracked. ఇది తెలుసుకోవాలి. సో ఫస్ట్ విషయం ఏంటి, ఈ బాంబుల జోలికి వెళ్ళకండి. ఇక రెండవది అన్నారా, పొరపాటుగా చైల్డ్ అని కొట్టారు, మీకు నష్టం లేదు. చైల్డ్ ఫోటోగ్రఫీకి బదులు చైల్డ్ ఫోనోగ్రఫీ అని కొట్టారు, పొరపాటుగా బై స్పెల్లింగ్ మిస్టేక్ జరిగింది. మళ్ళీ ఇదే తతంగం అండి, చాలా సీరియస్ అఫెన్స్, మీకు సంవత్సరాల తరబడి. మీకు దీన్ని భారత్లో పోక్సో యాక్ట్ అని అంటారు. అదే గ్లోబల్గా చూసారనుకోండి, ఎన్నో ఇంటర్నేషనల్ చట్టాలు. సో google సెర్చ్కి వెళ్ళి పిల్లలకు సంబంధించి ఇలాంటి అసభ్యకరమైన చిత్రాలు జస్ట్ సెర్చ్ కొట్టినా, మీకు ఎవరైనా షేర్ చేసినా, మీరు దానిని చూడాలి అనుకున్నా కూడా ఇది ప్రపంచ స్థాయిలోనే అతిపెద్ద నేరం. మీకు ఎన్ని చట్టాలు అంటే అమెరికా, యూకే, జర్మనీ లాంటి దేశాలలో ఇమీడియట్గా పోలీసులు మీ డోర్ దగ్గర ఉంటారు. అలాంటి ఒక ఇంటెలిజెన్స్ వర్గము అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని పెట్టుకొని ఇమీడియట్గా మిమ్మల్ని ట్రాక్ చేయగలరు. ఇదే చట్టాలు భారత్లో ఆల్రెడీ ఉంది, భారత్లో ఆల్రెడీ ఉంది. ఇంకా కూడా చాలా సీరియస్గా, చాలా స్ట్రిక్ట్గా ఇలాంటి చట్టాలు రాబోతున్నాయి. ఇక మూడవ విషయము అన్నారు అనుకోండి, మీకు హ్యాకింగ్ అంటే ఇందులో ఎథికల్ హ్యాకింగ్ అని అంటారు. ఎథికల్ హ్యాకింగ్కి సంబంధించిన ట్రైనింగ్ కూడా ఇవ్వబడుతుంది. కానీ ఇక కుదరదండి. హ్యాకింగ్ చేస్తున్నారు అంటే ఒక సిస్టమ్ యొక్క డేటాను మీరు చోరీ చేస్తున్నారు అంటే ఏంటి, ఇన్ఫర్మేషన్ స్టీలింగ్ అంటారు. సో ఈ పనిలో మీరు ఉంటే, అంటే హ్యాకింగ్ చేయడము తెలిసి పొరపాటుగా మీరు ఎవరి దగ్గర ఈ పని ఒప్పుకొని ఇది చేశారు అనుకోండి, google వాళ్ళు ఇమీడియట్గా మీ దేశంలో ఉండే పోలీసులకు, ఇంటెలిజెన్స్ వర్గాలకు ఈ సమాచారాన్ని అందిస్తారు. సో సాఫ్ట్వేర్లో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎథికల్ హ్యాకింగ్ అని అనుకుంటారు, లేదండి, ఎథికల్ హ్యాకింగ్ చెయ్యాలన్నా మీకు సర్టిఫికేషన్ ఉండాలి, మీకు పర్మిషన్స్ ఉండాలి, మీకు ఆ సర్టిఫికేషన్ పెట్టుకొనే మీరు ఈ పని చెయ్యగలరు. లేకపోతే ఏ రష్యాలోనో చైనాలోనో ఈ ఇబ్బంది లేదు. google అనే దాన్ని మీరు వాడుతున్నారు అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని ఎవరో ఒకళ్ళు ట్రాక్ చేస్తూనే ఉంటారు. అందులో మీరు వెబ్లో చిక్కుకుపోయారు అనుకోండి, ఇంటర్నెట్ వెబ్ని అంటాం చూసారా, అందులో చిక్కుకుపోతే చాలా చాలా కష్టమండి. ఏదో ఫైన్ అన్నారు, డబ్బులు కట్టేసాం కాదు, మీకు జైలు శిక్ష కూడా పడవచ్చు. ఒక సంవత్సరం పాటు మీరు జైల్లో ఉన్నారనుకోండి, ఆ ఇది చిన్న పనే కదండి, నా ల్యాప్టాప్ కదా అని అనుకున్నారు అనుకోండి, ఇది మీకు చాలా ప్రమాదం, మీ భవిష్యత్తునే ఇది మీకు అంధకారం చేయగలిగే ఒక పరిస్థితి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక నాలుగవ విషయము, పైరేటెడ్ వీడియోస్. ఎవరో తీసుకొచ్చారు, మీరు మీ టీవీలో పైరేటెడ్ సినిమానే కదా చూశారు, మళ్ళీ దాన్ని మీ సిస్టంలో లోడ్ చేశారు, పొరపాటుగా నా దగ్గర ఇలాంటి ఒక చిత్రము ఉంది నీకు పంపనా అని చెప్పి జీమెయిల్ చేశారు. జీమెయిల్ చేసినా కూడా మీకు ఇక్కడ ఉండే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాని ఆల్గోరిథమ్స్ ఇమీడియట్గా మిమ్మల్ని ట్రాక్ చేస్తుంది. పలానా వ్యక్తి దగ్గర పైరసీకి సంబంధించిన వీడియో ఉంది, ఒక చిత్రము ఉంది, ఇమీడియట్గా వెళ్ళి ఇతన్ని అరెస్ట్ చెయ్యండి అని చెప్పి చెప్తారు. అంటే ఇవాళ అమెజాన్ అనండి, హాట్స్టార్ లాంటి సంస్థలు వేల కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు మీరు సింపుల్గా ఒక పైరేటెడ్ వీడియోని నా ఇల్లే కదా, నా ల్యాప్టాపే కదా, నేను హాయిగా నా ఫ్యామిలీతో చూస్తాను అనుకున్నారు అనుకోండి, ఇది ఒక సీరియస్ క్రైమ్ అండి. కాబట్టి google సెర్చ్లోకి వెళ్ళాలి అన్నప్పుడు మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం పొరపాటైనా, స్పెల్లింగ్ మిస్టేక్ అయినా కూడా google వాళ్ళు ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్కి ఈ రిపోర్ట్ ఇస్తారు. పలానా వ్యక్తి ఇలాంటి వెబ్సైట్స్ బ్రౌజ్ చేస్తున్నాడు, ఇలాగైనా సెర్చ్ చేస్తున్నాడు, ఇమీడియట్గా మీరు అలర్ట్ అయిపోండి అన్నప్పుడు వాళ్ళు మీ విషయంలో ఏమైనా చెయ్యొచ్చు. ఒక కోర్టు కేసో ఫైనో అంటే పర్వాలేదు, జైలు శిక్ష అనేది మనలాంటి వాళ్ళము ఊహించనే లేము. అలాంటి పరిస్థితి ఇవాళ మీకు భారత్ కాదండి, ఒక అమెరికానో, యూకేనో, ఫ్రాన్స్, జర్మనీ కాదు, ప్రపంచంలో ఆల్మోస్ట్ google సెర్చ్ చేసే వాళ్ళందరూ కూడా భయపడుతున్న విషయం ఒకటి మాట్లాడుతున్నాను కాబట్టి మీరు చూసి ఉంటారు. మీరు ఇమీడియట్గా మీ రిలేటివ్స్ అనండి, మీ పిల్లలకనండి, వాళ్ళకి చెప్పండి, నాయనా త్వరలోనే ఇలాంటి చట్టాలు రాబోతున్నాయి, నువ్వు నీ ల్యాప్టాప్ని జాగ్రత్తగా వాడు, ఏ ఒక చిన్నపాటి మిస్టేక్ చేసినా కూడా రేపు నీ భవిష్యత్తే డేంజర్లో పడిపోతుంది, కాబట్టి బీ కేర్ఫుల్ అని మీ అబ్బాయికో మీ అమ్మాయికో మీకు తెలిసిన వాళ్ళకో ఒక్కసారి చెప్పండి. ఎందుకంటే ఇది చాలా చాలా సీరియస్ అయిన ఒక వ్యవహారము. మరి ఇలాంటి ఒక చట్టాలు ప్రపంచ స్థాయిలో వస్తున్నప్పుడు common man common man Google search అనబడే సెర్చ్ ఇంజిన్ని వాడడము ఎంతవరకు సేఫ్? మీరు ఒక్కసారి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.